ఏంటన్నా ఈరోజు టాపిక్ ఏంటి?
పానీపూరి భయ్యా.
పానీపూరియా? హైదరాబాద్లో రెండు టాప్ నాచులు పోయావు. ఒకటి బిర్యానీ, కొంచెం కాస్ట్ ఎక్కువ, ఇంకోటి పానీపూరి. డిన్నర్తో పాటు లాస్ట్ స్వీట్ పూరి ఫ్రీ అనమాట. ఈ పానీపూరి వాళ్ళు తినే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళని బట్టి వాళ్ళ మైండ్ సెట్స్ ఏంటో వాళ్ళ క్యారెక్టర్లు ఏంటో తెలుసుకోవచ్చు అంటారు. ఒకడు ఉంటాడు పానీపూరి పని యుద్ధం చేస్తున్నట్టే ఉంటాడు. అదేంటో ఆ పానీపూరి వేసేవాడు కూడా అంతే ఉంటాడు, AK-47 పట్టుకొని రెడీగా కాలుస్తున్నట్టు వేస్తూనే ఉంటాడు, లేబయ్యా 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 అనుకుని. వీడేం తక్కువ, వీడు తింటూనే ఉంటాడు ఫాస్ట్గా. ఆడి మూతి ఈడి చెయ్యి, ఆడి మూతి ఈడి చెయ్యి, ఆడి మూతి ఈడి చెయ్యి, దరిద్రాలన్నీ మన ముందున్నట్టే ఉంటాయి. ఇదంతా పక్కన పెడితే ఒక IT వాడు వస్తాడు భయ్య. ఇంతలోపు ఈ IT వాళ్ళు ఉన్నారే, పానీపూరి అంటే వాళ్ళు పడి చస్తారనమాట. భయ్యా is this panipuri made by mineral water? అవునరా, వాడు గోక్కొని పీక్కొని స్నానం చేసిన నీళ్ళన్నీ నీ పానీపూరిలో ఉన్నాయని చెప్పబుద్ధి అవుతుంది, కానీ చెప్పలేమే. ఇదంతా ఒక రకం. అంటే అమ్మాయిలు ఉంటారు భయ్యా, భయ్యా is this hygiene అని అడుగుతారు. అవునమ్మా హైజీన్. వాడు దురదలకి ఆడి చెయ్యే ఇచ్చిగాడని చెప్పబుద్ధి అవుద్ది. అలా వేస్తూనే ఉంటారు, తీస్తూనే ఉంటారు. అదేంటో భయ్యా, ఆడి చెమట, ఆడి ఒంట్లోంచి వచ్చే ప్రతి ఒక్క వాటర్, ఆ పులుపుకి ఆ టేస్ట్ బాగుంటుందంట. మనందరం అది తింటున్నాం అనుకోండి. సరే ఇదంతా పక్కన పెడితే ఇంకోటి వస్తాడు భయ్యో, ఈడు కొంచెం సైక్, ఎక్స్ట్రా ప్యాస్ అనమాట, ఎక్స్ట్రా మసాలా అనమాట. భయ్యా తోడ ఎక్స్ట్రా ప్యాస్ దాలో అదో మా ఊళ్ళు అని వేస్తున్నారు అప్పుడే ఎక్స్ట్రా ప్యాస్ అని. ఏ అన్నా మీరు కూడా తింటారా? <laughs> సో ఈ ఎక్స్ట్రా మసాలా క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఎంత స్పైస్ అయినా అబ్బే తింటూనే ఉంటాడు. ఆడి నవరంధ్రాల్లోంచి నీళ్ళు కారిపోతున్నా అబ్బే అనుకొని ఇక్కడ అన్ని అట్టలు కడుతూ ఉంటాయండి, కానీ తింటనే ఉంటారు. కానీ ఒక నిజమైతే చెప్పుకోవాలి, మన ఇంట్లో కొంచెం కారం ఎక్కువైపోయినా గొడవ గొడవ, రాధాంతం సిద్ధాంతం అన్ని దాంతాలన్నీ మన ఇంట్లోనే ఉంటాయి, గొడవ చేసి పడేస్తాం. కానీ ఆ పానీపూరి వాడి దగ్గర కొంచెం స్పైసీ ఏం పర్వాలేదమ్మా, మన దగ్గర కర్చీఫ్లు ఉంటాయిగా, ముక్కు కారిపోతుంది, కళ్ళులోంచి నీళ్ళు వచ్చేస్తాయి, నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తాయి, నవరంధ్రాల్లోంచి నీళ్ళు వచ్చినా అబ్బే మనం తినేది తింటనే ఉంటాం అన్నమాట. సో ఇది మొత్తం తినేసిన తర్వాత భోజనాలు చివర్లో కిల్లి ఇస్తారు చూడండి అరగటానికి, అలాగా ఒక స్వీట్ పూరి ఇస్తాడు. దాంట్లో ఉన్న చెత్త అంతా వేసేసరికి అదొక కలర్ వస్తుందండి. మనం తినేసిన తర్వాత వచ్చే కలర్ ఉంటుంది చూడండి, ఆ కలర్ వస్తుంది, చూడటానికి వికృతంగా ఉంటుంది అన్నమాట. అదేదో మన టాక్సిక్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వచ్చి I love you అని చెప్పినట్టు కూల్గా స్వీట్గా నీట్గా ఉంటుంది అనమాట. అస్సలు తినకండి, దానివల్ల మీరు హాస్పిటల్కి వెళ్ళిపోతారనమాట.
ఇవన్నీ చూసి చూసి చిరాకు దుబ్బేస్తుంది అని ఇలా ఎవరైనా చెప్తే అస్సలు వినకండి. ఎందుకంటే పానీపూరి భయ్యా పానీపూరి అంతే. ఏమన్నా పానీపూరి తిందామా? నాకు ఆకలేస్తున్నా, వచ్చేయండి.